అమ్మా, నీకోటి అడగనా?
ఏంటో చెప్పరా.
నాన్న గురించి ఎప్పుడు చెప్పవేటమ్మా, ఇంట్లో ఫోటో కూడా ఉండదు.
ఎవరైనా చనిపోతే ఫోటో పెడతారు ఇంట్లో.
మరి నాన్నకేమైంది?
మీ నాన్న నన్ను ప్రేమించి పెళ్లి చేసుకున్నాడురా.
కొద్దిగా గట్టిగా చెప్పమ్మా.
మీ నాన్న నేను ప్రేమించి పెళ్లి చేసుకున్నాం. మీ ఇద్దరూ పుట్టాక మీ నాన్న మనల్ని వదిలేసి వెళ్ళిపోయాడురా. కొన్ని బంధాలు అంతేరా, కలిసినప్పుడు ఎంతో ఆనందాన్ని ఇస్తాయి, అదే విడిపోయినప్పుడు పట్టలేనంత దుఃఖాన్ని మిగులుస్తాయి. ఇవేవి ఆలోచించకుండా ముందు తిను.
అమ్మా, ఇప్పుడు ఎవరికైనా కనుపోతే కన్నేస్తారు కదా, ఇప్పుడు తమ్ముడికి నా చూపిస్తే బాగైపోద్దా?
తమ్ముడి మీద ప్రేమ ఎక్కువే గాని తిను.
చౌటి నా కొడక.
అన్న అన్న కొట్టద్దన్నా, అన్న అన్న కొట్టద్దన్నా అన్న.